కొన్ని జిల్లాల డీఎస్సీ కట్ ఆఫ్ మార్కుల్ని తెలుసుకుందాం. అదేవిధంగా అన్ని జిల్లాల కట్ ఆఫ్ మార్కులు మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి.
ప్రతిరోజు విద్య, ఉద్యోగ సమాచారం కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది, ప్రతి ఒక్కరూ ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ వీడియో లైక్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ లైక్ బటన్ని క్లిక్ చేయండి.
డిఎస్సికి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ని మీకు అందించడం జరుగుతుంది. మునుపటి వీడియోలో అనంతపురము, కర్నూలుకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ అందించడం జరుగుతుంది. ఆ జిల్లా వారు ఉన్నట్టయితే ఆ వీడియో యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కొన్ని జిల్లాల కట్ ఆఫ్ మార్క్స్ని తెలుసుకుందాం. ఇవి only expected cut off marks, main marks అయితే కాదు. కావున మీరెవరు వీడియో కింద నెగిటివ్ కామెంట్స్ అయితే చేయకండి. ఇవి only expected cut off marks. చూడండి, టాపిక్లోకి వెళ్ళిపోదాం. విజయనగరం సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ని తెలుసుకుందాం. చూడండి, ఇవి this information gathering union A P T F A P T F వారు ఈ సమాచారాన్ని గ్యాదర్ చేసి మనకు అందించడం జరుగుతుంది. చూడండి, డిఎస్సి రెండు వేల పద్దెనిమిది కట్ ఆఫ్ మార్క్స్. ఓసీ జనరల్కి వచ్చేసి డెబ్బై నాలుగు మార్కులు, ఓసీ ఉమెన్స్కి వచ్చేసి అరవై ఎనిమిది మార్కులు. అదేవిధంగా చూడండి, బీసీడీ జనరల్కి వచ్చేసి డెబ్బై రెండు మార్కులు, బీసీడీ ఉమెన్స్కి వచ్చేసి అరవై ఏడు మార్కులు, బీసీబీ జనరల్కి వచ్చేసి అరవై ఐదు మార్కులు, బీసీబీ ఉమెన్స్కి వచ్చేసి అరవై మూడు మార్కులు. అదేవిధంగా బీసీఏ జనరల్కి వచ్చేసి అరవై మార్కులు, బీసీఏ ఉమెన్స్కి వచ్చేసి యాభై ఎనిమిది మార్కులు, బీసీసీ ఉమెన్స్కి వచ్చేసి అరవై మార్కులు, బీసీ అదేవిధంగా ఎస్సీ సంబంధించి జనరల్కి వచ్చేసి యాభై ఏడు మార్కులు, అదేవిధంగా ఎస్సీ ఉమెన్స్కి వచ్చేసి నలభై ఏడు మార్కులు, ఎస్టీ జనరల్కి వచ్చేసి యాభై మూడు మార్కులు, ఎస్టీ ఉమెన్స్కి వచ్చేసి నలభై మూడు మార్కులు. This information gathering union A P T F వాళ్ళు ఈ సమాచారాన్ని గ్యాదర్ చేశారు. చూడండి, ఇప్పుడు విశాఖపట్నం సంబంధించి డిఎస్సి కట్ ఆఫ్ మార్క్స్ని తెలుసుకుందాం. చూడండి, ఓసీ జనరల్కి వచ్చేసి డెబ్బై నాలుగు మార్కులు, అదేవిధంగా ఓసీ ఉమెన్స్కి వచ్చేసి అరవై ఎనిమిది మార్కులు, బీసీడీ జనరల్కి వచ్చేసి డెబ్బై రెండు మార్కులు, బీసీడీ ఉమెన్స్కి వచ్చేసి అరవై ఏడు మార్కులు, బీసీ బి జనరల్కి వచ్చేసి అరవై ఐదు మార్కులు, బీసీబీ ఉమెన్స్కి వచ్చేసి అరవై మూడు మార్కులు, బీసీఏ జనరల్కి వచ్చేసి అరవై మార్కులు, బీసీఏ ఉమెన్స్కి వచ్చేసి యాభై ఎనిమిది మార్కులు. అదేవిధంగా బీసీసీలో ఉమెన్స్కి వచ్చేసి అరవై మార్కులు, అదేవిధంగా ఎస్సీ జనరల్కి వచ్చేసి యాభై ఏడు మార్కులు, ఎస్సీ ఉమెన్స్కి వచ్చేసి నలభై ఏడు మార్కులు, ఎస్టీ జనరల్కి వచ్చేసి యాభై మూడు మార్కులు, ఎస్టీ ఉమెన్స్కి వచ్చేసి నలభై మూడు మార్కులు. చూడండి, this information gathering union A P P R T U. చూడండి, ఈ ఇన్ఫర్మేషన్ని ఏపీపీఆర్టీయు వాళ్ళు గ్యాదర్ చేశారు. అదేవిధంగా చూడండి, ప్రకాశం జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ని తెలుసుకుందాం. చూడండి, ఓసీ జనరల్కి వచ్చేసి డెబ్బై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది మార్కులు ఉండవచ్చు. ఓసీ ఉమెన్స్కి వచ్చేసి డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు మార్కులు ఉండవచ్చు. బీసీఏ జనరల్కి వచ్చేసి డెబ్బై మూడు నుంచి డెబ్బై నాలుగు మార్కులు ఉండవచ్చు. అదేవిధంగా బీసీఏ ఉమెన్స్కి వచ్చేసి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు మార్కులు ఉండవచ్చు. బీసీబీ జనరల్కి వచ్చేసి డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు మార్కులు ఉండవచ్చు. అదేవిధంగా బీసీబీ ఉమెన్స్కి వచ్చేసి డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడు వరకు ఉండవచ్చు. అదేవిధంగా బీసీసీ జనరల్కి వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఒక్క మార్కులు ఉండవచ్చు. బీసీసీ ఉమెన్స్కి వచ్చేసి అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది మార్కులు ఉండవచ్చు. బీసీడీ జనరల్కి వచ్చేసి డెబ్బై మూడు నుంచి డెబ్బై నాలుగు మార్కులు ఉండవచ్చు. బీసీడీ ఉమెన్కి వచ్చేసి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు మార్కులు ఉండవచ్చు. అదేవిధంగా బీసీఈ జనరల్ నుంచి డెబ్బై మూడు నుంచి డెబ్బై నాలుగు మార్కులు ఉండవచ్చు. బీసీఈ ఉమెన్కి వచ్చేసి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు మార్కులు ఉండవచ్చు. అదేవిధంగా ఎస్సీ జనరల్కి వచ్చేసి డెబ్బై రెండు నుంచి డెబ్బై మూడు మార్కులు ఉండవచ్చు. ఎస్సీ ఉమెన్స్కి వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఒక్క మార్కులు ఉండవచ్చు. ఎస్టీ జనరల్కి వచ్చేసి అరవై తొమ్మిది నుంచి డెబ్బై మార్కులు ఉండవచ్చు. ఎస్టీ ఉమెన్కి వచ్చేసి అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది మార్కులు ఉండవచ్చు. చూడండి, ఇవి ఏపీ. అదేవిధంగా మరిన్ని జిల్లా కట్ ఆఫ్ మార్క్స్ కావాలనుకుంటే ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. అప్పుడే మీకు మిగతా జిల్లా కట్ ఆఫ్ మార్క్స్ని అందించడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you for watch this video.